కొత్తకొండ జాతర బుక్.
ఓం నమో భగవతే వీరభద్రాయ. శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు మకర సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించిన అత్యంత వైభవోపేతంగా నవాహ్నికంగా తొమ్మిది రోజులు శైవాగమోక్తంగా నిర్వహించడం జరుగుతోంది. ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా మొదలు స్వామివారి అంకురార్పణ, ధ్వజారోహణ కార్యక్రమంలో ప్రారంభమై స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవము, అదేవిధంగా స్వామివారికి తెల్లవారి నవకలశార్చన, త్రిశూలార్చన గావించేసి నేడు స్వామివారికి లక్ష బిల్వార్చన కార్యక్రమం ఉంటుంది. రేపు భోగి పర్వదినాన్ని పురస్కరించుకొని సూర్య యంత్ర స్థాపన, అరుణపారణము, సూర్యయంత్ర తీర్థ ప్రసాదము, పొంగలి నివేదన నిర్వహించడం జరుగుతోంది. అదేవిధంగా స్వామివారికి మకర సంక్రాంతి ఉత్తరాయణ పుణ్యకాల శుభ సమయాన స్వామివారికి ప్రాతకాలమే నూట ఎనిమిది లీటర్ల పాలచే స్వామివారికి మహాభిషేకం ఘనంగా నిర్వహించి ఉత్తరాయణ పుణ్యకాల పూజ నిర్వహించి భక్తులకు దర్శనార్థమై అనుమతించడం జరుగుతోంది. ఈ యొక్క మకర సంక్రాంతి పర్వదినాన స్వామివారికి విశేషంగా వీరభోనం కూడా సమర్పించేసి భక్తులందరూ కూడా బండ్లు తిరుగుట, వాళ్ళ యొక్క రథాలను తిప్పేసి స్వామివారి మొక్కు చెల్లించుకోవడం జరుగుతోంది. కనుమ రోజున పద్నాలుగు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖు కనుమ ఉత్సవం నిర్వహిస్తారు. పశుభక్తాలు ఆరాధించడం జరుగుతుంది. అదేవిధంగా పదహారు స్వామివారికి పుష్పయాగం, నాగవెల్లి ఉత్సవం నిర్వహించి పదిహేడున మహాపూర్ణాహుతి త్రిశూల స్నానం నిర్వహించడం జరుగుతుంది. పద్దెనిమిది ఉదయాన్నే స్వామివారికి అగ్నిగుండల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దక్షయాగం తదనంతరం తపోవనార్థం వీరభద్రుడు కొండపైన వెలిచాడని ప్రతీతి. ఈ యొక్క స్వామివారికి ఇప్పటికీ నిదర్శనం ఏంటంటే ఆత్మలింగం, ఆత్మలింగ రూపంలో స్వామివారి దర్శనమిస్తాడు. ఏడు కోనేర్లు సప్తగుండాత్మకంగా నిర్మితమైనటువంటి ఈ యొక్క కొండపైన స్వామివారికి ఇప్పటికీ ఆనవాళ్లు ఉన్నాయి. భక్తులందరూ కూడా కొండ మీద కూడా వెళ్ళేసి స్వామివారి దర్శనం చేసుకుంటారు. సంవత్సరంలో శ్రావణ అమావాస్య రోజున స్వామివారికి విశేషంగా పూజ దీక్షలు యుక్తంగా వెళ్ళి పూజ చేస్తారు. అదేవిధంగా పుష్యమాసంలో కూడా అమావాస్య రోజు మౌని అమావాస్య అంటారు. స్వామివారికి విశేషంగా కొండ మీదకి వెళ్ళి పూజ చేస్తారు. అమావాస్య రోజు ఎవరైతే స్వామివారిని దర్శిస్తారో వారికి అందరూ కూడా శత్రు సంబంధంగా, శరీర సంబంధంగా బాధలు దొరుకుతాయి. అదేవిధంగా స్వామివారికి విశేషంగా మంగళవారం రోజున వివాహం కానటువంటి వారు స్వామివారికి అభిషేకిస్తే కుజ దోషం అనేది తొలగి తొందరగా వివాహాలు జరగడానికి ఉంటుంది అని చక్కగా ఈ యొక్క స్వామివారి యొక్క వైశిష్టంలో వర్ణించడం జరిగింది. కాబట్టి బ్రహ్మోత్సవాల స్వామివారి దర్శించేసి కోరిన కోరికలు నెరవేర్చి కొంగు బంగారమై స్వామివారికి విశేషంగా కోరమిసాలు సమర్పిస్తారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో స్వామివారికి విశేషం కూష్మాండం, గుమ్మడికాయను నివేదించడం వల్ల గండాలన్నీ తొలగుతాయని చెప్పేసి భక్తులందరూ కూడా విశేషంగా ఎక్కడా లేని విధంగా స్వామివారికి గుమ్మడికాయ, అదేవిధంగా కోరమీసాలు సమర్పించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. స్వామివారికి నెలలో వచ్చే చివరి మంగళవారం నిజరూప దర్శనంలో స్వామివారి దర్శనం ఇచ్చేసి ఆ రోజున నిజరూప అలంకారం, అదేవిధంగా నిజరూపాభిషేకం కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కావున కోరిన కోరికలను నెరవేర్చే kothakonda వీరభద్రుడికి దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని భక్తులందరూ కూడా పొందడం జరుగుతుంది. ఓం నమ శివాయ. ఓం నమో భగవతే వీరభద్రాయ.
కాకతీయుల కాలంచే నిర్మించబడినటువంటి దేవాలయం ఇది, అతి పురాతనమైనది. ఇక్కడ ఈ స్వామివారికి ఇక్కడ కార్యక్రమాల లోపల కళ్యాణంతో అతి వైభవంగా కార్యక్రమం ప్రారంభమై మరియు పదమూడు నాడు రేపు భోగి పండుగ కుమ్మరి వాళ్ళ బండ్లు తిరిగిన తర్వాత మిగతా బండ్లు అన్నీ తిరుగుతూ ఉంటాయి. అదేవిధంగా రేపు దక్షిణాయనం పోయి ఎల్లుండి పది పద్నాలుగో తారీఖు నాడు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అందుకే ఈ వీరభద్ర స్వామికి సంవత్సరంలో ఉత్తరాయణ పుణ్యకాలం రోజున ఉత్తర ద్వారం కూడా వచ్చి దర్శనం చేసుకుంటే సమస్త కోరికలు నెరవేరుతాయని చెప్పేసి భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. అంచేత ఆ రోజు లక్షలాది మంది వచ్చి స్వామివారిని దర్శించి తరిస్తారు. అదేవిధంగా పదిహేను పదిహేనో తారీఖు నాడు త్రిశూల స్నానం, పదిహేడు నాడు చక్ర స్నానం, తర్వాత పద్దెనిమిది నాడు ఉదయం అగ్నిగుండాలతోటి నడిచి సాయంత్రం గ్రామంలో ఈ కార్యక్రమం ముగిస్తాయి. ఆలయ ప్రధాన రాజయ్య గారు.
వేద ఆశీర్వాచనములు దేవస్థానం తరపున అర్చకులందరూ ఇవ్వటం జరుగుతుంది. శ్రీ వీరభద్ర స్వామి దేవాలయ కార్యనిర్వహణాధికారి గారు పి కిషన్ రావు గారు, ధర్మకర్తల పాలక మండలి అధ్యక్షులు ఉత్సవ కమిటీ కొమరవెల్లి చంద్రశేఖర్ గుప్తా గారు మరియు ధర్మకర్తలందరూ మరియు అర్చకులు అనుసంధానంగా కోఆర్డినేట్ ఒకరికొకరు మరియు సహకరించుకుంటూ మేము కూడా భక్తుల సేవలో నిమగ్నమవుటకు కృతనిశ్చయంతో ఉండడం జరిగింది. ఉన్నతాధికారుల ఆదేశానుసారంగా మా దేవాదాయ శాఖ నుండి సహాయ కమిషనర్ రామాలసుంత గారు, డిప్యూటీ కమిషనర్ గారు మరియు రీజనల్ జాయింట్ కమిషనర్ గారు మరియు కమిషనర్ గారు, తర్వాత ముఖ్య కార్యదర్శి గారు అందరూ ఉన్నత ఆదేశాల తర్వాతగా శ్రీ వీరభద్ర స్వామి కార్యనిర్వహణాధికారి పి కిషన్ రావు గారు మరియు స్పెషల్ ఆఫీసర్ గా ఏసీ గారికి ఈ జాతర యొక్క విశిష్టత అధికారాలు ఉన్నాయి. వారు ఈ యొక్క ఆదేశానుసారం ప్రత్యేక ఉత్తర్వులతో వారి ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ మరియు అధికారులు సిబ్బంది అంతా పనిచేయడం జరుగును. ప్రతి ఒక్కరూ ఈ యొక్క భక్తి భావంతో భక్తులకు మెరుగైన సౌకర్యంగా సహాయ అందించుకుంటూ వీరభద్ర స్వామి ఆశీస్సులు ఇచ్చే విధంగా మేము అర్చకులందరము ఉదయం ప్రాతకాల పూజ, మధ్యాహ్నం స్వామివారి నివేదన, సాయంకాలం ప్రదోషకాల సమయంలో భక్తి పూజ మరియు మంగళ నీరాజనము, మంత్రపుష్పము, తీర్థప్రసాద వితరణ. తప్పకుండా భక్తులందరూ భగవంతుని ఆశీస్సులు పొందగలరని దేవస్థానం తరపున కోవడం జరుగుతున్నది, విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. సర్వే జన సుఖినో భవంతు, శుభం భవ. శ్రీ వీరభద్రస్వామి దేవాలయ ముఖ్య అర్చకుడు మొగిలిపాలెం రాంబాబు గారు. సర్వే జన సుఖినో భవంతు, శుభం భూయాత్.
భరతీవర్ధనం దిశ మహితనాం దిశ ఆప్తినాం దిశ భగవత్ దిశ శివనకుమార గోత్రోద్భవస్య పూర్ణచంద్రనాం దిశ శ్రీమతి నామ దిశ ధనిష్క నామ దిశ సాత్విక నామ దిశ భవన.
kothakonda Veerabhadra స్వామి దేవస్థాన ఉత్సవాలు ఏ విధంగా భక్తులకు ఏర్పాటు చేస్తున్నారు?
శ్రీ దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం kothakonda గ్రామం, భీమదేవరపల్లి మండలం నందు ఈ రెండు వేల ఇరవై సంవత్సరం సందర్భంగా జరిగే బ్రహ్మోత్సవాలు మొన్న పదవ తారీఖు శుక్రవారం కళ్యాణ రోజు కళ్యాణ రోజుతో ప్రారంభమై పద్దెనిమిదవ తారీఖు శనివారంతో అగ్నిగుండాలతో ముగుస్తాయి. ఇట్టి బ్రహ్మోత్సవాల్లో భాగంగా పదవ తారీఖు రోజు సాయంత్రం కళ్యాణ మహోత్సవం నిర్వహించబడినది. ఇట్టి కళ్యాణ మహోత్సవం మన స్థానిక శాసనసభ్యులు మన మంత్రివర్యులు నిర్మించిన ధ్యాన మందిరంలో కళ్యాణ మహోత్సవం నిర్వహించబడింది. ఇట్టి మహోత్సవానికి దాదాపు భక్తులు ఒక రెండు వేల ఐదు వందల మంది భక్తులు పాల్గొన్నారు. అట్టి కార్యక్రమానికి మా మంత్రివర్యులు వారు ధర్మపత్ని గారు కూడా హాజరై వేడుక తిలకించారు. మరియు తదుపరి నిన్న పదకొండవ తారీఖు రోజు త్రిశూలార్చన కార్యక్రమం జరిగింది. పన్నెండో రోజు లక్ష బిల్వార్చన కార్యక్రమం, పదమూడు భోగి పండుగ కార్యక్రమం, పద్నాలుగు ఉత్తరాయణ పుణ్యకాలం మకర సంక్రాంతి బండ్లు తిరిగే కార్యక్రమం, పదిహేను బుధవారం కనుమ ఉత్సవ కార్యక్రమం జరుగుతుంది. పదహారు నాగవెల్లి పుష్పయాగం, పదిహేడు మహాపూర్ణతిథి త్రిశూల స్నానం, పద్దెనిమిది ఉదయం నాలుగు గంటలకు అగ్నిగుండాలతో ఇటు బ్రహ్మోత్సవం వస్తాయి. ఇట్టి బ్రహ్మోత్సవాల భాగంగా వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని రకాల దర్శనాలకు ఏర్పాటు చేయబడింది. మరియు వచ్చే భక్తులకు ధర్మ దర్శనం ఉన్నది, ఫిఫ్టీ రూపీస్ దర్శనం ఉంది, శీఘ్ర దర్శనం వంద రూపాయలు ఉన్నది, విఐపి దర్శనం టూ హండ్రెడ్ ఉంది. గతంలో ఫ్రీ పాసెస్ అనేది ఒక ఒకటి ఉండే ఉండే గత సంవత్సరం మంత్రివర్యులు ఫ్రీ పాసెస్ తీసేసి two hundred rupees per head, two hundred rupees V I P ticket అని పెట్టారు చెప్పి వారు ఆదేశించారు. ఆ ఆదేశానుసారం మా దేవాదాయ ధర్మశాఖ అధికారుల అనుమతి తీసుకొని రెండు వందల రూపాయలు విఐపి పాస్ ప్రవేశపెట్టినాం. అట్టి పాసులు గత సంవత్సరం మంత్రివర్యులు రెండు లక్షల రూపాయలు పేమెంట్ చేసి వారే టికెట్లు కొన్నారు. వారు ఇచ్చింది కాకుండా దేవస్థానంలో అదనంగా మళ్ళీ ఒక ఆరు లక్షల రూపాయలు ఆదాయం వచ్చింది. దానిలో భాగంగా ఈసారి కూడా ఫ్రీ పాసెస్ వద్దని వారు ఆదేశించారు. అప్పుడు కూడా భక్తులకు ఎలాంటి ఆటంకం కలగలేదు. ఈసారి కూడా అందరి అన్ని రకాల దర్శనాలకు ఏర్పాటు చేయబడినది. ఉచిత దర్శనం, ధర్మ దర్శనం, ఉచిత దర్శనం ఉంది, యాభై రూపాయల దర్శనం, వంద రూపాయల దర్శనం, టూ హండ్రెడ్ రూపీస్. అభిషేకానికి వెయ్యి రూపాయలు, అభిషేకానికి ఐదు భార్యాభర్తలు, పిల్లలు వచ్చి అభిషేకం చేసుకొని స్వామివారి దర్శనం చేసుకుని పోవచ్చు. ఈ వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని సదుపాయాలు కల్పించాలని మన మంత్రివర్యులు కలెక్టర్ గారికి ఆదేశాన్ని ఆదేశించి ఆదేశించారు. అంటే ఆదేశానుసారం కోఆర్డినేషన్ మీటింగ్ నిర్వహించి అన్ని శాఖల అధికారులతో మీటింగ్ ఏర్పాటు చేసి ఎవరు ఏం పని చేయాలి, ఎవరు ఏం పని చేయాలనే సూచనలన్నీ వారు ఇచ్చారు. దానికి అనుగుణంగా మళ్ళీ సెకండ్ టైం ఆర్డీఓ గారు కూడా మీటింగ్ తీసుకుని వారు కూడా సూచనలు చేశారు. దానిలో భాగంగా అన్ని డిపార్ట్మెంట్స్, పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఐదు వందల మంది పోలీస్ వారితో బందోబస్తు నిర్వహిస్తున్నారు. అరవై మంది లేడీస్ కానిస్టేబుల్స్, నాలుగు వందల నలభై మంది పోలీసు కానిస్టేబుల్స్, నాలుగు ఆరుగురు సిఐలు, ఎనిమిది మంది ఎస్ఐలు ఆధ్వర్యంలో, ఏసీబీ గారి ఆధ్వర్యంలో బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఇటు బందోబస్తు కార్యక్రమానికి రెండు డ్రోన్ కెమెరాలు, ముప్పై సీసీ కెమెరాలు ఈ పర్యవేక్షణలో ఉంటుంది. మరియు వైద్య శాఖ కానీ, గ్రామ పారిశుద్ధ్య కార్య శాఖ కానీ, are and B, Panchayati Raj మరియు వెల్ఫేర్ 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 ఆర్టీసీ అన్ని శాఖల సమన్వయంతో అన్ని కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకూడదని చెప్పి మంత్రివర్యులు పదే పదే ఆశించి ఆదేశించారు. మరియు ఆ రకంగానే అధికారులు కూడా జాతరలో వచ్చి అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
సార్, ఈసారి జాతరకి ఎంత ఎన్ని లక్షల మంది భక్తులు హాజరయ్యారని చెప్పి అంచనా వేస్తున్నారు?
నేను ఫస్ట్ వచ్చినప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ జాతరలో అప్పుడు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు అని చెప్పారు. ఆ రకంగా వచ్చారు. ఎవరికి ఎలాంటి ఆటంకం ఏర్పాటు చేశాం. గత సంవత్సరం ట్వంటీ ఫోర్ జాతరలో కూడా ఫోర్ ల్యాక్స్ ఎబోన్ వచ్చారు. ఈసారి సమ్మక్క సారలమ్మ జాతర లేదు కాబట్టి ఫైవ్ ల్యాక్స్ ఎబోనే, అంటే ఫిగర్ ఎంత అంటే ఫైవ్ ల్యాక్స్ ఎబోనే వస్తారని అంచనా ఉన్నది సార్. దానికి అనుగుణంగానే ప్రసాద ప్రసాద తయారు కానీ, క్యూ లైన్స్ కానీ, వాటర్స్ కానీ అన్ని ఏర్పాటు చేసినాం. వచ్చే భక్తులు కొంచెం మాస్క్ ధరించి, శానిటైజర్ ఉపయోగించుకొని, దూరం పాటించి దర్శనం చేసుకోవాలని కోరుతున్నాం.
సార్, గత ఏడాది జాతర ఆదాయం ఎంత వచ్చింది, ఈసారి ఎంత వస్తుందని చెప్పి అంచనా వేస్తున్నారు?
గత సంవత్సరం మొత్తం సంవత్సర ఆదాయం అంటే జాతరలో ఒక కోటి రూపాయలు వస్తుంది, మిగతా పదకొండు నెలల్లో ఒక తొమ్మిది లక్షలు. టోటల్ గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆదాయం one crore ninety four lakhs. దానిలో the government సంబంధించి డెబ్బై లక్షల రూపాయలు పేమెంట్ మనం అవి గవర్నమెంట్ కంట్రిబ్యూషన్ కట్టిస్తాం. ఒక ఎనభై లక్షల రూపాయలు ఎఫ్డిఆర్ చేసాం, దేవస్థానం ఎఫ్డిఆర్ చేసాం. కోటి యాభై లక్షల రూపాయలు, మిగతా నలభై ఐదు లక్షల రూపాయలు శాలరీస్, అంటే మంత్లీ టూ ల్యాక్స్ శాలరీస్ ఉంటాయి. ఈ దేవస్థానం జాతర సందర్భించి ఒక ఇరవై ఇరవై లక్షల ఖర్చు ఉంటుంది. ఈసారి రెండు రెండు కోట్ల ఎబో టోటల్ రాని అనుకుంటారు. అంటే టోటల్ సంవత్సర ఆదాయం రెండు టూ పాయింట్ ఫైవ్ వరకు వస్తే వచ్చి అంచనా వేస్తున్నాం.
వీరభద్రస్వామి దేవస్థానము పదో తారీఖు కళ్యాణంతో మొదలవుతుంది. ఈరోజు బిల్వార్చన కార్యక్రమం లక్ష బిల్వాలతో కార్యక్రమం మొదలవుతుంది. లక్ష బిల్వాలు అంటే ఒక బిల్వము ఒక వెయ్యితో సమానం అనేది మరి చెప్పడం జరిగింది. లక్ష బిల్వాలతో పూజ చేస్తే ఒక ఇరవై లక్షల జనం వచ్చే భక్తులందరికీ కూడా మంచి జరుగుతుందని ఒక నమ్మకంతో ఈ యొక్క బిల్వార్చన కార్యక్రమం చేయననేది. రేపు భోగి పండుగ జరుగుతుంది. ఎల్లుండి రథాల పండుగ జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం పద్దెనిమిది అగ్నిగుండాలతోని మరి లాస్ట్ అవుతుంది. అగ్నిగుండాల తర్వాత తెల్లారి దేవుణ్ణి kothakonda ఊళ్ళో తింపి దేవస్థానంలో పెడతారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా పదమూడో తారీఖు భోగి పండుగ, పద్నాలుగో తారీఖు రథాల తిరుగుటకు మరి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, మరి అదేవిధంగా నాగరాజు ఎమ్మెల్యే గారు, మరి రాజేందర్ రెడ్డి గారు కూడా వస్తా అని చెప్పిండు. అదేవిధంగా కడియం శ్రీహరి గారు కూడా వస్తారని చెప్పిండు. మరి ఈ యొక్క దేవస్థానానికి హుజురాబాద్ ప్రణయ్ ఇన్ఛార్జి ఎమ్మెల్యే గారు కూడా వస్తా అని చెప్పిండు. మరి ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క జాతరకు పది లక్షల నుండి ఇరవై లక్షల వరకు జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా రవాణా శాఖ మంత్రులు ఇబ్బంది కలుగుడంటే అసలు రవాణా శాఖ మంత్రి మనోడు కనుక వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా హుస్నాబాద్ నుండి కానీ, హుజురాబాద్ నుండి కానీ, హన్మకొండ డిపో నుండి కానీ, వరంగల్ నుండి కానీ, సిద్దిపేట నుండి కానీ, కరీంనగర్ నుండి కానీ వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా మరి మా మన మంత్రివర్యులు చూస్తాను కనుక వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంతకుముందు ఇంతకుముందు ఏదో ఇబ్బంది జరిగినా ఇప్పుడైతే ఎలాంటి ఇబ్బంది జరగదు. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కదా ఇంతకుముందు మామూలుగా పోలీసు వారు కూడా వచ్చేది, ఈసారి పోలీస్ ప్రొటెక్షన్ కూడా బాగా పెట్టినారు. అన్ని విధాలుగా సీసీ కెమెరాలు, ఇంతకుముందు ఎక్కడ సీసీ కెమెరాలు అతి తక్కువ ఉండేది, ఈసారి సీసీ కెమెరాలు సుతా ఒక వంద అక్కడక్కడ పెట్టడం జరిగింది. పోలీసు ప్రొటెక్షన్ గారు సుతా బాగా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ యొక్క జాతరకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అడుగు అడుగునా మేము చూసుకుంటామని ఇంతకుముందే హన్మకొండ ఏసీపీ గారు తిరుమల గారు వచ్చి చూసినారు. అదేవిధంగా సిఐ గారు కూడా అందరూ సిఐ గారు కూడా వచ్చి చూసినారు. సిపి గారు కూడా వస్తా అని చెప్పినారు. ఎలాంటి ఇబ్బంది జరగకుండా అన్నిటికీ మేము ఉన్నాం అని ఇంతకుముందే చైర్మన్ సాబ్ మేము ఉన్నాం, మీకు ఏం ఇబ్బంది జరగకుండా మీరు సుద్ధా మాకు కోఆపరేటివ్ చేయాలని చెప్పినారు. అదేవిధంగా ఆ భగవంతుడు అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటున్నాం.
దేవుని జీవితం మొత్తం దేవునికి అంకితం.